1800 రూపాయలు ప్రతి నెల వేయడానికి కూడా మరి అట్లాగే ఎవరైతే ఈరోజు మరి పొదుపు లక్ష్ములలో మరి అట్లాగే చదువుకున్న పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు వేయడానికి, అట్లాగే అన్నదాతలు ఈరోజు భారతదేశానికి కానీ రాష్ట్రానికి కానీ అన్నం పెడుతున్న అన్నదాతలు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారని 20,000 రూపాయలు సంవత్సరానికి వాళ్ళ ఖాతాలో గిట్టుబాటు ధర కోసం వేయడానికి, మరి ఈరోజు ఏదైతే సమాజంలో పూర్ అంటే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ ధనవంతులుగా మార్చడానికి ఒక ప్రత్యేక ప్రణాళికని సిద్ధం చేసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మరి లోకేష్ బాబు గారు, మన రాష్ట్ర నాయకులు, మన పెద్దలు, మరి మన అభ్యర్థి మరి సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారు ఆలోచన చేసి మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మరి పేద ప్రజలందరికీ ఏం చేశారని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక ఇట్లాంటి గ్రామ ఒక వైసీపీ నాయకుడు మరి ఏమయ్యా ఈసారి నువ్వు ఓటు ఎవరికేస్తావయ్యా అని ప్రశ్నిస్తూ మేము అభివృద్ధి చేశాం కదా ఈ గ్రామానికని అడిగితే అక్కడున్న వైసీపీ నాయకుడే చెప్తా ఉన్నాడు, తట్టెడు మట్టి కూడా వేయలేదయా మీరు, మీరు ఈరోజు అభివృద్ధి గురించి ఏం మాట్లాడతారు మీరు, మరి మమ్మల్ని అంతా నాశనం చేశారు, మరి ఎక్కడ చూసినా కూడా మీరు ఏదైనా పని అడుగుదామంటే మీరు దొరకరు, మీరు ఎక్కడుంటారో తెలియదు, మీ ఫోన్లు ఎత్తరు, ఏదో ఒక నాయకుడిని పట్టుకొని చేపించుకుందామంటే ఆ నాయకుడు వాళ్ళకు మాత్రమే చేస్తాడు కానీ మమ్మల్ని దూరం పెట్టిన పరిస్థితి. మేము భుజస్కంధాల మీద పెట్టుకొని గెలిపిస్తే మాకు ఇచ్చే విలువ ఇదే అని వైసీపీ వాళ్ళే ఈరోజు మరి ప్రశ్నిస్తా ఉంటే వాళ్ళు తలకాయ ఎక్కడ పెట్టుకోవాలనో పెట్టని పరిస్థితి ఈరోజు వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఒక్కటే చెప్తా ఉన్నాం, అభివృద్ధి అంటే తెలుగుదేశం, బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, మైనారిటీలు అందరి అభివృద్ధి కాంక్షిస్తూ ఒక పెద్ద మేనిఫెస్టోని కూడా దాని తరపున కూడా రిలీజ్ చేస్తూ అన్ని కులాలకి ప్రత్యేక రాయితీలు, ప్రత్యేక వస్తువులు, ప్రత్యేక సౌకర్యాలు కూడా కల్పిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మరి ఇక్కడ ఒక్కసారి ప్యాపిలి మండలానికి విషయానికి వస్తే ఇక్కడ పై పల్లెలకంతా మరి ఒకప్పుడు గాడిద మీద మరి సరుకులు కానీ మనుషుల్ని కానీ వేసుకొని వచ్చి ఆరోగ్యాన్ని చూపించుకోవాల్సిన పరిస్థితులు, వాళ్ళ యొక్క సరుకులు పండించినట్టు అమ్ముకోవాల్సిన పరిస్థితుల నుంచి పెద్దలు మరి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అయితేనేమి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు అయితేనేమి, మరి డిప్యూటీ సీఎంగా పనిచేసిన కేఈ కృష్ణమూర్తి గారు అయితేనేమి, కేఈ ప్రభాకరన్ అయితేనేమి, కేఈ ప్రతాపన్ అయితేనేమి, ఈ పై పల్లెలకంతా అభివృద్ధి వైపు రోడ్స్ మంచి చెడ్డ కనీస వస్తువులు ఏర్పాటు చేసిన ఘనత మన వీళ్ళకే దక్కుతుంది. కానీ ఏ మాత్రం కూడా ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా గ్రామాలలో గ్రామ సర్పంచ్ యొక్క నిధుల్ని కూడా కొలాయి పెడదామనుకున్నా, లైట్ వేద్దామనుకున్నా, ఊడుద్దామనుకున్నా ఎవరి నిధుల్ని వాళ్ళని అన్నింటినీ మాయం చేసిన మూర్ఖులు, సైకో ముఖ్యమంత్రి, సైకో మంత్రి, అప్పుల మంత్రి బుగ్గన వాళ్ళు వీళ్ళంతా. వీళ్ళ అభివృద్ధి కాంక్షించేది, వీళ్ళ పేద ప్రజల యొక్క మరి ఆకాంక్షించేది పేద ప్రజల అభివృద్ధిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఇక్కడ కోట్ల వాళ్ళు మొదటి నుంచి మరి ఎవరు ఏ కష్టాలలో ఉన్నా కూడా మన మధ్యకు వచ్చి మన యొక్క కష్టాలు తెలుసుకుని ఖచ్చితంగా మీకు మేము ఉన్నాం అండగా, పేద ప్రజలందరికీ తప్పక సహాయం చేస్తాం. ఏం అభివృద్ధి కావాలి మీ గ్రామానికి, నీళ్లు కావాలా, రోడ్డు కావాలా, లేకపోతే ఇంకా అనేక మౌలిక వసతులు కావాలని అడిగి చేసిన మరి వీళ్ళు కానీ అభివృద్ధి దాతలు. మరి ఏమాత్రం కాంట్రాక్ట్ల కోసం ఏవో కొన్ని రోడ్స్ వేసుకొని లాస్ట్ 2-3 నెలల్లో ఎక్కడెక్కడో ఉన్న నిధులన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ ఏదో పెడుతున్నామనే ఆలోచనతో ఈయన ఉన్నాడు తప్పితే ఈయనకు మొత్తం రాష్ట్రం అంతా శాపం పెడతా ఉంది. ఎవరికి బిల్లులు ಇಲ್ಲ కాంట్రాక్టర్లకి. ఇక్కడ కూడా చాలా మందికి యాడ పోయి తెలుగుదేశం పార్టీ వైపు చూస్తా ఉన్నారంతా, మరి బిల్లులు ఇస్తే ఏడ పారిపోతారని కొంతమంది బిల్లులను కూడా నిలబెట్టా. మరి రాక్షస మరి ఈ మంత్రి గారిని ఏమనాలి, మరి ఈయన అభివృద్ధి కాంక్షించేది అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎప్పుడు ఈయన మరి ప్రజల అభివృద్ధిని కానీ ప్రజల్లో ఉండడానికి కానీ తన చొక్కా కూడా నలగకూడదు అనుకుంటాడు ఆయన. ఆయన నాయకుడు అనేది ఒకసారి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మరి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి గురించి మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. కేంద్ర మంత్రిగా పనిచేశాడు. భారతదేశ లెవెల్లో అనేక మంది సంస్థలతో, అనేక మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్తో, అనేక మంది మరి దేశంలోనే కేంద్ర మంత్రులతో అందరితో సత్సంబంధాలు ఉన్నాయి ఆయనకి. ఖచ్చితంగా మన గ్రామాలని అభివృద్ధి చేయడం ఆయనకు ఒక లెక్క కాదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అందరి ఆశీర్వాదాలతో ప్రభుత్వం మరి రాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవబోతా ఉన్నాడు. ఖచ్చితంగా అన్న ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి మనందరి ఆశీర్వాదంతో మంచి పోర్ట్ఫోలియోలో మినిస్టర్గా మన అభివృద్ధి, మన గ్రామ అభివృద్ధిని తప్పకుండా చేస్తాడు. ఖచ్చితంగా మనం అందరం పెద్ద మెజార్టీతో ఇక్కడ గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీకు మరొకసారి నమస్కారాలు తెలియజేసుకొనుచు జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఇప్పుడు మన